హలో అండి, welcome to Saritha world. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఇండిపెండెన్స్ డే అంటే చిన్నప్పుడు చక్కగా స్కూల్కి వెళ్ళి చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరు స్కూల్కి వెళ్ళలేరు కాబట్టి ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే ఎలాగైనా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఫ్లాగ్ కలర్తో స్వీట్ చేసి ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. అలాగే మీకు ఇష్టమైతే పక్కన వాళ్ళకు కూడా ఈ సెలబ్రేషన్ని మీరు ఇలా స్వీట్ చేసి పెట్టారంటే మీ దేశభక్తి అనేది ఎక్కడికి వెళ్ళదు, మీలోనే ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది తక్కువ ఇంగ్రీడియంట్స్తో. దానికి కావాల్సింది ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని, కడాయి కానీ అడుగు మందంగా ఉన్న గిన్నె కానీ పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత దాంట్లోకి రెండు కప్పుల ఉప్మా రవ్వ, సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అది వేసుకుని ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో కావాలంటే నూనె అయినా తీసుకోవచ్చు, ఎందుకంటే అందరూ నెయ్యి తినడానికి ఇష్టపడరు, పైగా ఉండదు కొంతమంది దగ్గర కాబట్టి. వేసిన తర్వాత ఇదంతా కలుపుతూ పక్కన స్టవ్ పైన రెండు కప్పుల ఉప్మా రవ్వకి ఆరు కప్పుల నీళ్ళు ఒక గిన్నెలో వేసుకుని వేడి చేసుకోవాలి. మనం తీసుకున్న ఒక్క కప్పుకి మూడు కప్పుల చొప్పున రెండు కప్పులకి ఆరు కప్పుల నీళ్ళు పక్కన స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టి వీటిని వేడి చేసుకోండి. ఈ ఉప్మా రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూపించే విధంగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలోపు మనకి వాటర్ అనేవి మరుగుతూ ఉంటాయి. వాటర్ మరగడం స్టార్ట్ అయినప్పుడు ఈ ఉప్మా రవ్వ కూడా మనకి చక్కగా ఫ్రై అయినప్పుడు దీంట్లో మొత్తం వాటర్ వేసుకోవాలి. ఒకేసారి కాకుండా ఇలా కొంచెం వేయండి, ఎందుకంటే మనకి ఇలా పొంగుతూ వస్తుంది కాబట్టి ఒకేసారి వేస్తే బాగా పొంగిపోయి వేడి వచ్చేస్తుంది. జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా వేసుకుని, లేదంటే ఉప్మా రవ్వని ఇలా కలుపుతూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అలా అయినా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇదంతా ఎక్కడా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి నిమిషాల్లోనే ఇలా దగ్గర పడిపోతుంది. ఇలా దగ్గర పడినప్పుడు ఒక కప్పు పంచదార వేసుకోవాలి. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒకటిన్నర కప్పుల వరకు పంచదార వేసుకోండి. వేసిన తర్వాత ఇదంతా కలుపుతూ ఉండంగానే మనకి కొంచెం ఇది లూజ్గా రెడీ అవుతుంది. ఇదంతా పంచదార కరిగిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం, బట్ ఉంటే వేసుకోండి, ఎందుకంటే నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకుని చూపించే విధంగా మరీ టైట్గా మరీ లూజ్గా కాకుండా ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని స్టవ్ పై నుంచి కిందకు దింపేసి రెండు గిన్నెలు తీసుకుని ఈ ఈ మనం చేసిన ఈ కేసర్ని మూడు గిన్నెల్లో కూడా సమపాలల్లో వేసుకోవాలి. కరెక్ట్గా కొంచెం నేను ఇలా గరిటెతో మూడు గరిటెలు మూడు గరిటెలు చొప్పున నాకు వచ్చింది. మూడిట్లో వేసిన తర్వాత ఒక దాంట్లో గ్రీన్ ఫుడ్ కలర్లో కొంచెం వాటర్ వేసుకుని, కానీ లిక్విడ్ ఫుడ్ కలర్ ఉంటే అదైనా సరే వేసుకుని ఇదంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
తర్వాత ఇంకో దాంట్లో ఆరెంజ్ కలర్ వేసుకోవాలి. చాలామందికి ఫుడ్ కలర్స్ మంచిది కాదు, వద్దు అని అనుకుంటారు. కానీ మామూలుగా మనం రెగ్యులర్గా ఎలాగో తినాం కాబట్టి ఇలా కొంచెం అకేషనల్గా ఎప్పుడైనా పర్లేదు అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, అలాంటి వాళ్ళు చేసుకోకపోయినా కూడా నో ప్రాబ్లం. ఇలా త్రీ కలర్స్ వచ్చిన తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా అన్నిటిని కలుపుకుని పక్కన పెట్టి ఇలా స్క్వేర్గా ఉన్న ఏదైనా బాక్స్ కానీ లేదంటే రౌండ్గా ఉన్న బాక్స్ కానీ తీసుకుని దానికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసి దాంట్లో ఫస్ట్ ఆరెంజ్ కలర్ అనేది వేసుకోవాలి. ఆరెంజ్ కలర్ది వేసిన తర్వాత ఇదంతా స్పూన్తో కానీ ఏదైనా గరిటెతో కానీ ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూపించే విధంగా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన వైట్ కలర్ వేసుకోవాలి. వైట్ కలర్ కూడా వేసిన తర్వాత ఇది కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి అంతటా వచ్చేలాగా. మీరు సమపాలల్లో వీటిని తీసుకుంటే ఇది ఎక్కువ తక్కువ వచ్చిందన్న డౌట్ లేకుండా ఈక్వల్గా వేసుకోవచ్చు. తర్వాత పైన గ్రీన్ కలర్ని కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇదంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి ఎక్కడ ఇలా పైన క్రాక్స్లా ఇలా లేకుండా నీట్గా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. అంటే ఇలా తట్టుకోవాలి, లోపల ఏమైనా ఎయిర్ బబుల్స్ అలా ఉన్నా మనకి చక్కగా ఇది సెట్ అవుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చక్కగా. ఇలా మొత్తం సెట్ చేసిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టి మనం రివర్స్ చేస్తే చాలా ఈజీగా ఇది అనేది మనకి వచ్చేస్తుంది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో మన ఫ్లాగ్ అనేది. దేశభక్తి ఉన్న ఎవరికైనా ఈ కలర్ చూస్తేనే ఆటోమేటిక్గా ఒక స్మైల్ వస్తుంది ఖచ్చితంగా. ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత దీన్ని పీసులుగా మీకు ఇష్టమైన షేప్లో, స్క్వేర్ షేప్లో కానీ రౌండ్గా కానీ పీసులు కట్ చేసుకుని సర్వ్ చేసుకోండి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీ హ్యాపీనెస్ని అలాగే మీ పక్కింటి వాళ్ళకి, మీ పక్కన వాళ్ళకి, పిల్లలకి ఇలా స్ప్రెడ్ చేయండి. మీకే హ్యాపీనెస్ అనేది డబుల్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇండిపెండెన్స్ డే స్పెషల్గా ఇలాగా ఒకసారి స్వీట్ ట్రై చేయండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక స్వీట్ చేశాను. ఇవి మోదకులు ఉంటాయి కదా, అవి ఇలాగా ఫ్లాగ్ కలర్తో త్రీ కలర్స్తో ఇలా చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా వస్తాయి. దానికి కావాల్సింది ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో రెండు కప్పుల కొబ్బరి తురుము తురుముకొని కానీ మిక్సీ వేసుకుని కానీ వేసుకోండి. నేను మిక్సీ పట్టాను దీన్ని. రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఈ బెల్లం ప్లేస్లో మీరు కావాలంటే పంచదార కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇదంతా కలుపుతూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అది ఫ్రై చేస్తూ ఉండంగానే పక్కన స్టవ్ పైన ఇంకొక గిన్నె పెట్టుకుని దాంట్లో రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. మీరు కొబ్బరి, బెల్లం ఇవన్నీ ఒకే కప్పుతో కొలుచుకోండి, మీకు కరెక్ట్ కొలత అనేది తెలుస్తుంది. రెండు కప్పుల నీళ్లు వేసి వాటిని కూడా వేడి చేసుకోవాలి. అవి వేడయ్యేలోపు మనకి కొబ్బరిలోని నీరంతా ఇంకిపోయి చూపించే విధంగా మనకి ఇలా పట్టుకుంటే మనకి చేతికి అంటుకున్నట్టుగా కాకుండా ఇలా విడిగా ఉన్నప్పుడు కరెక్ట్గా రెడీ అయినప్పుడు రెడీ అయినట్లు. ఇలా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టండి. ఈలోపు మనకి వాటర్ మరగడం స్టార్ట్ అవుతుంది. చూపించే విధంగా ఇలా వాటర్ మరగడం స్టార్ట్ అయినప్పుడు దాంట్లోకి ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలిపి అదంతా కలిసిన తర్వాత రెండు కప్పుల బియ్యం పిండి, ఇది పొడి బియ్యం పిండి అండి. పొడి బియ్యం పిండిని జల్లించుకుని కొలుచుకుని ఒక గిన్నెలో వేసి పెట్టుకోండి. రెండు కప్పుల బియ్యం పిండిని కూడా ఈ మరిగే నీళ్ళల్లో వేసి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం పిండి ఎంత తీసుకుంటామో వాటర్ అనేవి అంతే పడతాయి. అలాగే కొబ్బరి కూడా సేమ్ అంతే పడుతుంది. కొబ్బరిలో సగం బెల్లం పడుతుంది. కరెక్ట్గా ఈ కొలతతో చేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టుకోండి. మనం చేత్తో పట్టుకునే అంత వేడిగా ఉండే వరకు దీన్ని చల్లార్చుకుని, ఇది కొంచెం చేత్తో పట్టుకునేలా ఉన్నప్పుడు చేత్తో ఇలాగ చూపించే విధంగా కొంచెం స్మాష్ చేసినట్టుగా నీట్ చేసుకుంటూ ఇలా పిండి ముద్దలాగా కలుపుకోవాలి, చపాతీ ముద్దలాగా. ఇలా కలుపుకున్న దీన్ని త్రీ పార్ట్స్గా తీసుకోండి. నార్మల్గా మోదకులు చేసుకోవాలంటేనేమో ఏం కలర్ అవసరం లేదు. మనం ఫ్లాగ్ కలర్ చేసుకుంటున్నాం కాబట్టి నేను ఫుడ్ కలర్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. త్రీ పార్ట్స్ వీటిని తీసుకున్న తర్వాత ఒక దాంట్లో ఆరెంజ్ ఫుడ్ కలరు, ఫుడ్ కలర్స్లో కూడా ఆర్గానిక్ ఫుడ్ కలర్స్ ఉంటాయి, అవి వేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు అసలు వేసుకోకండి, నో ప్రాబ్లం. ఇది ఒక దాంట్లో ఆరెంజ్ ఫుడ్ కలర్, అలాగే ఒక దాంట్లో గ్రీన్ ఫుడ్ కలర్ వేసి ఈ పిండి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మూడింటిని కూడా కలిపిన తర్వాత చూడండి మనకి ఇలా త్రీ కలర్స్ సమానంగా ఉన్నాయి కదా. వీటిలో నుంచి ఒక చిన్న పిండి ముద్ద తీసుకుని, మామూలుగా మనం చపాతీ చేస్తాం కదా ఆ సైజ్ పిండి ముద్ద తీసుకుని ఇలా రౌండ్గా చేత్తో చేసుకున్న తర్వాత చేతిపైన కొంచెం ఇలా ప్రమిదలాగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి ఇది ఉంది కదా, కొబ్బరి పూర్ణం, అదనేది దీంట్లో మధ్యలో పెట్టుకోవాలి ఒక స్పూన్ అంతా. ఇలా పెట్టిన తర్వాత చేత్తో ఇలా మధ్యలో కనుక్కొని బొటన వేలుని చూపించే విధంగా పెట్టి దాన్ని మొత్తం ఇలా క్లోజ్ చేసుకుని పైకి కొంచెం తోకలా రావడం కోసం ఇలా పైన కొంచెం లాగినట్టుగా అనుకోవాలి, మొదటి షేప్ రావడం కోసం. ఇలా పైకి చూపించే విధంగా ఇలా చేసిన తర్వాత దానిపైన కొంచెం మనకి డెకరేషన్గా బాగా కనిపించడం కోసం చాకుని ఉల్టా తిప్పి ఇలాగా చూపించే విధంగా లైట్గా ఘాట్లు పెట్టుకోండి. దీనివల్ల మనకి కొంచెం షేప్ అనేది మంచిగా వస్తుంది చూడ్డానికి.
చూడండి, చూపించే విధంగా ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలా మొదక్ చేసేది, మన దగ్గర మొదక్ మేకర్స్ ఉంటాయి, మామూలుగా షాప్స్లో ఎక్కడైనా దొరుకుతాయి. అవి తెచ్చుకుని ఒకవేళ మీ దగ్గర అవి ఉంటేనేమో దానికి ఇలా ఆయిల్ అప్లై చేసుకుని మొత్తం దాన్ని క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసిన తర్వాత పిండి ముద్ద తీసుకుని దాన్ని లోపల పెట్టుకొని కొంచెం వేలితో ఇలా ఓపెన్ చేసుకున్నట్టుగా పెట్టుకోవాలి. చూపించే విధంగా ఇలా చేసుకోవాలి. ఇది ఉంటేనేమో మీకు ఇంకా చాలా ఈజీ అవుతుంది. చేతితో చేసుకున్నా కూడా ఈజీగానే చేసుకోవచ్చు. దీని లోపల పూర్ణం పెట్టి పైన ఇలా చూపించే విధంగా పిండి పెట్టి దీన్ని క్లోజ్ చేసి ఇది తీస్తే మనకి చాలా బాగా మంచి షేప్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇవి లేని వాళ్ళు మామూలుగా చేతితో ఎలా చేయాలో చూపించాను కదా, అలా అన్నిటినీ చేసుకోండి. అన్నిటినీ చేసుకున్న తర్వాత నాకు అన్నీ త్రీ త్రీ వచ్చాయి, త్రీ కలర్స్కి. చూపి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇవేమో చేతితో చేసింది, అదేమో మెదక్ మేకర్తో చేసింది. అన్నిటినీ ఇలా చేసి వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి గిన్నెలో వేడి నీళ్ళు, కొంచెం మామూలుగా నీళ్ళు వేసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ అన్ని నీళ్ళు వేసుకుని దానిపైన ఇలాంటి ఒక జల్లి గిన్నె పెట్టి దానిపైన ఇలా ఒక కాటన్ క్లాత్ని తడిపి పెట్టుకోవాలి. దానిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మొదకులన్నిటిని ఇలాగ ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం సపరేట్గా ఇలా అన్నిటిని పెట్టుకుని, అన్నిటినీ కాకుండా మీకు అంతలో ఎంతవరకు అయితే పడతాయి అన్ని పెట్టుకుని ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టి ఆవిరి మీద వీటిని పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని మూత తీసి కొద్దిసేపు ఇలాగే వదిలేయండి. అప్పుడు మనకు అవి కొంచెం ఆరిపోయినట్టుగా అవుతాయి. అప్పుడు వాటిని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. మీరు ఎక్కువ చేసుకుంటే ఒక స్టెప్ ఇలా అయిన తర్వాత వాటిని తీసి ఇంకో స్టెప్ అలాగా టూ టైమ్స్ చేసుకోవచ్చు. వీటన్నిటిని చక్కగా తీసి ఇలా గార్నిష్ చేసుకుని చక్కగా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.